ఏ పోకండి. సార్ బాబు sir. Back back ఏ back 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 back. అన్నా అన్నా సార్ సార్.
అసలు కావాల్సిందే కెమెరాస్. ఆడియన్స్ లేకపోయినా కూడా స్క్రీన్ మీద వచ్చేది కనబడుతుంది.
లోపల లోపల కెమెరా.
బాబు.
తమ్ముడు బయటకు వచ్చేయండి ప్లీజ్.
బయటకు వచ్చేయండి అమ్మా.
తీసుకుని లోపల ఉండకూడదు ఎక్కువసేపు, బయటకు వచ్చేయండి.
బాబు సత్య,
తమ్ముడు వద్దు.
బ్యాక్ బ్యాక్.
ఏయ్, బాబు బయటకు వచ్చేయండి.
వచ్చేయండి ఇంకా. వచ్చేస్తారండి. హలో. ఇక్కడ వద్దండి.
నేను మోహన్ బాబు గారు.
Sir sir.
ఆ షీల్డ్ అది బయట ఇక్కడ పెట్టుకున్నాం, బయట ఇక్కడ పెట్టుకున్నాం ఆల్రెడీ.
ఆయన లేచి వస్తారా మరి?
వస్తారు వస్తారు ఒకసారి.
గోపన్న గోపన్న లైవ్ లో
రవి రవి ఇంకా కెమెరా.
ఏంటి అంత పొడుగు
హర్ష హర్ష డౌన్.
అర్చన శరత్
ఏంటి అంత పొడుగు?
హర్ష హర్ష డౌన్.
అర్చన శరత్
కదా అరవింద్ గారు, ఇది అల్లు వారసు తరఫున ఆ రోజు మిస్ అయ్యావు. ఇది ఈ దండ అక్కడ పట్టుకోవాలి, వెనకాల పట్టుకోవాలి, బరువు వెనకాల బరువు పట్టుకోవాలి.
అన్న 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 గోపన్న ప్లీజ్, గోపన్న ప్లీజ్ అన్న, మొత్తం నీకే రవి సార్ చేయి.
మదన్న కొంచెం అన్న డౌన్ అన్న మదన్న అక్క ఒకసారి రండి అక్క.
సార్ ఇక్కడ ఇక్కడ
అన్న ఫోన్ కొంచెం అన్న అన్న మదన్న ఫ్లాషే ఉందన్న మొత్తం.
సార్ స్పేస్
సార్ సార్ మనోళ్ళు సార్ కొద్దిగా
అరే అరవింద్
Chiranjeevi sir, Chiranjeevi గారు sir, Aravind గారు sir, sir sir middle camera sir.
పిలుస్తారు మిమ్మల్ని, గురువు పిలుస్తారండి.
మాట్లాడేసాను నేను
ఇప్పటికే అందరూ వెనక్కి జరిగితే
కొంచెం వెనక్కి జరగండి అమ్మా, కొంచెం వెనక్కి వెళ్ళండి.
అరే చాలా
కొంచెం.
ప్లీజ్ అన్న, నాకు అడ్డం వస్తుంది.
ఒక్క నిమిషం.
నేను ఎంత హైట్లో వచ్చినా నువ్వు హైట్.
Right, thank you sir.
Dasari Narayana Rao గారిని కొంత అస్వస్థత తర్వాత వారు ఇంత ఉత్సాహంగా ఉండడం, పుట్టినరోజు పండగ ఇలా చేసుకోవడం, ఇదంతా చాలా ఆనందంగా ఉంది చూడడానికి. నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు నిజంగా కొంత భయపడ్డాను నారాయణరావు గారు, కానీ ఇంత చక్కగా వచ్చి ఇలాగ మళ్ళీ చేసుకోవడం చాలా బాగుంది. మేము వారు ఆసుపత్రి నుంచి డెఫినెట్గా వచ్చేస్తారని అనుకుని అల్లు అకాడమీ ఆఫ్ ఆర్ట్స్ తరపున అల్లు రామలింగయ్య గారి అవార్డు వారికి ఇవ్వడం ఈ సంవత్సరం ఎంతో బాగుంటుందని అని అనుకున్నాము. ఆ ఫంక్షన్ డేట్ అనౌన్స్ చేశాము, కానీ ఇంకొంత విశ్రాంతి అవసరం, ఆయన బాగుప బాగున్నారు కానీ కొంత విశ్రాంతి అవసరం అని చెప్పి డాక్టర్లు ఇప్పుడు వారిని ఆ ఫంక్షన్కి మీరు తీసుకెళ్ళడం అంత కరెక్ట్ కాదని చెప్పి డాక్టర్స్ అడ్వైస్ చేశారు. సో ఆ ఫంక్షన్ని ముగిస్తూ ఇది దాసనారాయణరావు గారు వారు కోలుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత వారికి ఇవ్వాలని అనుకున్నాం. అది పుట్టినరోజు సందర్భంగా ఇస్తే బాగుంటుందని అనుకుని దీన్ని తీసుకొచ్చి చిరంజీవి గారి చేతుల మీదుగా దాన్ని ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. అందులో ప్రత్యేకంగా ప్రత్యేకంగా దీన్ని ఇక్కడ నా బావగారైన చిరంజీవి గారు నాకు ఇద్దరు ముఖ్యమైన స్నేహితులు, వరప్రసాద్ రెడ్డిను Mohan Babu నాకు చిన్ననాటి స్నేహితులు. ఇన్ my twenties వీళ్ళిద్దరూ నాకు తెలుసు. ఇటువంటి స్నేహితులు ఎదురుగుండా చిరంజీవి గారి చేతుల మీదుగా ఇది నారాయణరావు గారికి ఇవ్వడం నాకు చాలా సంతోషంగా ఉందండి. Thank you.
మా అక్కయ్య దాసరి పద్మ అక్కయ్య ఎక్కడున్నా షిరిడీ సాయినాథుని ఆశీస్సులతో, ప్రజల ఆశీస్సులతో ఇంకా వంద సంవత్సరాలు నిండు నూరేళ్లు ఆయన జీవితాన్ని అత్యద్భుతంగా సాగించాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాను. చాలా సంతోషం ఈ రోజున మా గురువు గారికి అల్లు రామలింగయ్య గారి అవార్డు రావడం. అల్లు రామలింగయ్య గారికి నాకు అత్యంత సన్నిహితం. మీ ఇద్దరం కలిసి ఎన్నో పిక్చర్లు యాక్ట్ చేశాం. మంచి నటుడు, ఏదైనా సలహాలు ఇచ్చేవారు కూడా నాకు. నేను విలన్గా యాక్ట్ చేస్తున్న రోజుల్లో ఆ కుటుంబం అంటే నాకు బాగా ఇష్టం. అలాగే అరవిందు నా ఆత్మీయుడు, నా సన్నిహితుడు చిరంజీవి కూడా ఈరోజు ఇక్కడ రావడం, అలాగే వరప్రసాద్ రెడ్డి గారు, చాలా సంతోషంగా ఉంది ఈ రోజున. అంటే నాకు ఆయన బర్త్డే జరుపుకోవడం ఈరోజు నాకు ఇష్టం లేదు. ఎందుకు ఏదైనా ఇన్ఫెక్షన్స్ వస్తాయేమో, డెఫినెట్గా ఆరోగ్యం బాగైపోతా ఉంది అని భయపడ్డాను. మళ్ళీ ఎందుకు ఇలా చేసుకోవడం సంతోషమే, బట్ ఎంతమంది మధ్యలో ఎందుకు అని నేను భయపడ్డాను. బట్ ఆయన నిండు నూరేళ్ళు సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you very much.
చాలా కాలం అస్వస్థతకు గురయ్యి ఆయన తిరిగి కోలుకుని రెట్టించిన ఉత్సాహంతో ఈ రోజున చాలా సంబరంగా ఈ పుట్టినరోజు వేడుక జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా గురువుగారు దాసరి నారాయణరావు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఆయన్ని హాస్పిటల్లో ఆయన ట్రీట్మెంట్ తీసుకున్న సందర్భంలో కలిసినప్పుడు ఆయన మొట్టమొదటిగా అడిగిన ప్రశ్న ఏంటంటే, అది కూడా సైగతోటి పేపర్ తెప్పించుకుని రాస్తూ స్కోరు ఎలా ఉంది అని. ఒక క్షణం అర్థం కాలేదు. ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ అని రాశారు. ఆయనకి అంత ఒంట్లో బాగుండని సమయంలో కూడా నన్ను చూడగానే ఆ సినిమా ఎలా ఉంది, ఎలా ఆదరిస్తున్నారు అనే ఉత్సాహంను, ఆ ఉత్సుకత ఉండటం అన్నది నన్ను నిజంగా చాలా మూవ్ చేసింది. ఆయనకి ఆనందంగా చెప్పాను, చాలా పెద్ద హిట్ అవుతుందండి, ఆ టైంకి అది number one film records create చేస్తుంది అని చెప్పినప్పుడు చాలా ఆనందించి ఆయన మనస్ఫూర్తిగా దగ్గర లాక్కుని కౌగులించుకున్నారు. ఈ గెస్చర్స్ కానీ ఆయన చూపిస్తున్న కన్సర్న్ కానీ నిజంగా నేను మర్చిపోలేను. ఆ రకంగా ఆయనకి ఎప్పుడూ నేను కృతజ్ఞమై ఉంటాను. ఆయన సమక్షంలోనే ప్రీ రిలీజ్ ఫంక్షన్ని చాలా గొప్పగా చేశాము విజయవాడ ప్రాంతంలో. ఇప్పుడు తిరిగి ఆ సినిమా విజయవంతంగా నడుస్తున్న సమయంలో ఆయనతోటి విజయోత్సవ సభ పెట్టాలి, మీరు రావాలంటే కనుక వచ్చేస్తాను ఎందుకు అని చెప్పేసి ఆయన సై చేసి ఆయన మాట్లాడుతున్న తీరు కానీ, ఆయన ఇచ్చిన భరోసా కానీ, ఆయన హీజ్ ఎ ఫైటర్ అనిపించింది. ఆయన ఆయన ఖచ్చితంగా చాలా ఆరోగ్యంగా బయటకు వస్తారని మాకు ఆనాడు నమ్మకం కలిగింది. అలాగే ఈ రోజున ఆయన ఎంతో ఆరోగ్యంగా ఉంటూ రెట్టించిన ఉత్సాహంతో ఈ రోజున చాలా బ్రైట్గా మా అందరికీ ఆయన కనబడుతూ ఆ రకంగా ఆయన ఈ పుట్టినరోజుని సెలబ్రేట్ చేసుకోవడం చాలా చాలా ఆనందంగా ఉంది. దాసరి గారు ఆయన ఈ ఇండస్ట్రీకి ఒక వెన్నెముకలాగా, ఒక తలమానికంగా ఉండాలి, ఒక పెద్దలాగా ఉండాలి, అది కలకాలం ఉండాలి. ఇందాక మిత్రుడు Mohan Babu గారు అన్నట్లుగా నిండా నూరేళ్ళు ఆయుష్ తోటి ఆయన మనల్ని కూడా సంతృప్తులు చేస్తూ ఆ రకంగా ఇండస్ట్రీకి వెనుదనుగా ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజున రామలింగయ్య గారి పేరున ఏర్పడినటువంటి శ్రీ అల్లు ఆర్ట్స్ అకాడమీ తరపున ఆయనకి జీవిత పురస్కారం అనేది అందజేయటం, అది అల్లు అరవింద్ గారు, నేను, ఆ రకంగా మిత్రులు వరప్రసాద్ రెడ్డి గారు, ఆయన శిష్యులు కోడి రామకృష్ణ గారు, రేలంగి నరసింహరావు గారు, మన పెన్సిటీ రాజా అలా ధవళ ధవళ సత్యం గారు, పినిశెట్టి రవిరాజా గారు, పినిశెట్టి రవి సత్యం గారు, పినిశెట్టి రాజా రవిరాజా గారు, అలాగే ధవళ సత్యం గారు, వీళ్ళందరి సమక్షంలో జరుగుతుండే కనుక ఒకప్పుడు నేను ఇవి చూస్తుండేవాడిని, వింటుండేవాడిని చెన్నైలో ఉండగా.
నాకు ఇంకో చిన్ననాటి స్నేహితుడు రవిరాజు గారు ఉన్నారు, మర్చిపోయాను సార్, చెప్పడం.
ఆయన శిష్యగణంతో ఆయన ఒక నిండు సభలో అనుకున్నట్లుగా ఒక ఉండేది. అలాంటి పరిస్థితులు మళ్ళీ చూడటం చూ చూస్తుంటే చాలా ఆనందంగా ఎంతో సంతృప్తిగా ఉంది. ఇది ఇలాగే కొనసాగుతుందని ఆ భగవంతుడు ఆయన ఆయన నిండా నూరేళ్ళు ఆయుష్ని అందజేస్తారని, ఆయన ఎంతో ఆరోగ్యవంతంగా ఉంటారని, ఆయన సర్వీసు సేవలు ఈ ఇండస్ట్రీకి కావాలి, ఆయన పెద్దరికం మా ఇండస్ట్రీ మా అందరికీ కావాలి. ఆ రకంగా భగవంతుడు అన్ని సమకూరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన రెట్టించిన ఆరోగ్యంతో ఉత్సాహంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. I wish all the best.
నమస్కారం. గొంతు తెరిచి నాలుగు మాసాలైంది. అంటే గొంతు లేదు, పది రోజుల క్రితమే వచ్చింది. మీడియా చాలామంది అడిగితే ఇప్పుడప్పుడే వద్దు, నేను ఒక నెల రోజుల్లో ప్రెస్ మీట్ పెట్టి నేను మాట్లాడతానని చెప్పాను. కానీ నేను ఈ సందర్భం ఊహించలేదు. ఇవాళ అంటే నేను వచ్చి వేదిక మీద తీసుకుంటానని ఈ అవార్డు తీసుకోవాల్సింది, అనారోగ్య కారణంగా వెళ్ళలేకపోయాను. దాన్ని నా తరపున చిరంజీవి అందుకుని ఇవాళ మీ అందరి సమక్షంలో నా పుట్టినరోజు సందర్భంగా ఆయన అందజేశారు. చాలా సంతోషం. జీవితంలో ఎన్నో రకాల అవార్డులు పొందాను, తీసుకున్నాను. కానీ ఈ అవార్డులో ప్రత్యేకత ఉంది. ఎందుకంటే ఇది మా సొంత మనుషుల అవార్డు. ఆయన పుట్టిన ఊరిలో నేను పుట్టా, ఇద్దరం ఆ ఊరు నుంచే వచ్చాం ఇండస్ట్రీకి.
ఆయనకి నాకు ఉన్న అనుబంధం ఇండస్ట్రీలో అందరికీ తెలుసు. నా నూట యాభై ఒక సినిమాల్లో ఒక రెండు అటు ఇటుగా వంద సినిమాల్లో నటించిన నటుడు రామలింగయ్య గారు. బహుశా నా దగ్గర చేసిన సినిమాలు ఆయన మరే దర్శకుడి దగ్గర చేయలేదు. అంతా ఆయన లేకుండా నేను కథ ఆలోచించలేదు. నేను ఆలోచించిన కథలో ఆయన పాత్ర లేకుండా కథ రాయలేదు. అలాంటి ఆయన ఒక ఇండస్ట్రీలో మనిషికి ఆల్టర్నేటివ్, ఆర్టిస్ట్కి ఆల్టర్నేటివ్, డైరెక్టర్కి ఆల్టర్నేటివ్లు వస్తారు కానీ కొందరికి ఆల్టర్నేటివ్స్ ఉండరు. అలా అల్లు రామలింగయ్య గారికి ఆల్టర్నేటివ్ లేదు, ఒక రగ్గారావు గారికి ఆల్టర్నేటివ్ లేదు, ఒక సూర్యకాంతం గారికి ఆల్టర్నేటివ్ లేదు. ఇలా కొంతమంది మహానుభావులకి ఆల్టర్నేటివ్స్ లేరు. అలా ఆల్టర్నేటివ్ లేని ఒకే ఒక ఆర్టిస్ట్ వాళ్ళలాగా అల్లు రామలింగయ్య గారు. ఆయన పేరు మీద జాతీయ అవార్డును పెట్టడం, అందులో లబ్ధ ప్రతిష్టలకి ఇవ్వడం, అల్లు ఆర్ట్స్ ముఖ్యంగా అరవింద్ ఆధ్వర్యంలో చేయడం నాకు చాలా ఆనందం. ఎందుకంటే అల్లు అరవింద్ చేసిన సంస్థ గీతా ఆర్ట్స్ నాతో ప్రారంభమైంది. అది నా సంస్థ. అందుకే నేను సొంత వ్యక్తుల అవార్డు అని చెప్పాను. నాకు చాలా ఆనందంగా ఉంది. అందులోనూ ఇవాళ ఫస్ట్ టైం ఈ అవార్డు కోసమే నోరు పెదవి విప్పాను. చాలా సంతోషంగా ఉంది. ఇది నా తరపున చిరంజీవి తీసుకుని చిరంజీవి నాకు ఇక్కడ ఇవ్వడం, ఇదే సమయానికి మా Mohan Babu రావడం, మా
వరప్రసాద్ వరప్రసాద్ గారు.
వరప్రసాద్ రెడ్డి గారు నా ఆత్మీయుడు, ఆయన నాకు సంబంధించిన మా కుటుంబ సభ్యులు కోడి రామకృష్ణ కానీ, రవిరాజా కానీ, రేలంగి నరసింహారావు కానీ, ధవళ సత్యం కానీ, అలాగే మొత్తం మా పిల్లలు వాళ్ళు అందరూ, మా అన్నయ్యలు అందరి సమక్షంలో ఇది జరగడం నేను చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాను. ఇది అల్లు రామలింగయ్య గారికి నాకు ఉన్న అనుబంధానికి మరింత బలపడే అనుబంధం అనుకుంటున్నాను.